అప్పులు చేసి అప్పులు తీర్చేటువంటి ప్రయాణంలో ఉన్నావేమో. వివాహమైన సంతానం లేక సంతానం కొరకు ఎదురు చూపులో ప్రయాణంలో ఉన్నావేమో. ఆస్తులు పోగొట్టుకొని ఆస్తులు సంపాదించుకునేయాలనే ఆశతో ఆ విషయమై నీవు ప్రయాణం చేస్తున్నావేమో. అనాలోచనంగా ఏదో తొందరపడి గొడవలు పెట్టుకొని కోర్టు కేసులు తిప్పుకొని ఆ కేసుల యొక్క ఫలితం ఏమవుతుందో అని చెప్పేసి ఆ కేసుల కొరకు ఎదురు చూస్తూ నీవు ప్రయాణం చేస్తున్నావేమో. ఎన్ని ప్రయాణాలు చేసినా యేసు కొరకు చేసే ప్రయాణమే ఎప్పటికైనా కూడా గమ్యము చేర్చగలదు. ఆమేన్, హల్లెలూయా. యేసు ప్రభువు కొరకు చేసే ప్రయాణము, యేసు ప్రభు కొరకు అనేకులను రక్షించగలిగినటువంటి ఆ ప్రయాణము, యేసు ప్రభువే ఎప్పటికైనా శాశ్వతమైన దేవుడు. పరలోకములో ఆయన మాత్రమే ఉన్నగా ఉన్నవాడు, ఎప్పటికీ కూడా ఆయనే శాశ్వతము, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఆయన కొరకు నేను బ్రతకాలి, ఆయన చెప్పినట్లుగా నేను బ్రతికి చూపించాలి అని నీ జీవిత ఈ ప్రయాణాన్ని నీవు కొనసాగించినట్లయితే దాన్ని కొనసాగించేవాడు ఖచ్చితంగా దానికి విజయము దేవుడే అనుగ్రహిస్తాడు. ఆమేన్.